ఎలా ఉన్నారు? ఇవాళ నేనైతే మరొక కొత్త కలువ పువ్వుతో మీ ముందుకైతే వచ్చాను. ఇదైతే మాది రెగ్యులర్ ఎప్పుడు వచ్చేదే, మీ అందరికీ తెలుసు. నేను వీడియో చేసి పెట్టాను కదా. ఇప్పుడైతే నేను అది కాదు, కొత్త కలర్ ఫ్లవర్ అయితే చూపిస్తున్నాను. అదైతే ఫస్ట్ టైం మా ఇంట్లో అయితే పూసింది. చూసారు కదా ఎంత బాగుందో కదా. ఇది కొంచెం పెటల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. కొత్త కలర్ పింక్ కలర్ వచ్చింది. ఫ్లవర్ అయితే చూడటానికి చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చింది. నేనైతే మా ఇంట్లో వచ్చిన కలర్స్ అన్నీ మీకు చూపిస్తానే ఉన్నాను కదా. సో ఇది ఒక కలర్. జస్ట్ ఇప్పుడే ఫ్లవర్ అయితే విచ్చుకొని ఫ్లవర్ అయితే పూసింది. సో నేను వెంటనే వ్లాగ్ అయితే చేసేస్తున్నాను, మీ అందరూ కూడా చూస్తారు అని చెప్పి. చూడటానికి చాలా బాగుంది. మా కలువ పువ్వులన్నీ మీకు ఎలా అనిపించినాయి, కలర్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా అనేది నాకైతే ఒక కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక కొత్త వ్లాగ్తో మళ్ళీ కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.